హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నాచురల్ మట్టి పథకం ఈ రోజు వీడియో వచ్చేసి అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు కదా అక్క వాళ్ళు అయితే మొత్తం మాల్ తీసుకోవడానికి వంట కుకింగ్ పార్ట్స్ మొత్తం తీసుకోవడానికి అయితే వచ్చారు ప్రస్తుతానికి అయితే అక్క ఎన్ని ఐటమ్లు మొత్తం తొమ్మిది పది ఐటమ్లు అయితే తీసుకున్నది మొత్తము వండుకోవడానికి అక్క వాళ్ళు కూడా అక్క మీదేమన్నా బిజినెస్ ఉందా లేకపోతే అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు చెప్పండి మేము నల్గొండ నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినా ఇంట్లో వంటలు చేసుకోవడానికి చేసుకోవడానికి తీసుకోవడానికి వచ్చిన అంటే ఇప్పుడు ఆర్గానిక్ రైస్ యూజ్ చేస్తున్నాం మేము దానికి సంబంధించి వంట చేసుకోవడానికి తీసుకుంటున్నాం ఇక్కడ చాలా వీడియోస్ చూసి ఒక వాళ్ళ దగ్గరికి అయితే వీళ్ళు నల్గొండ నుంచి అయితే వచ్చారు ఆర్గానిక్ ఫుడ్ అనేది వీళ్ళు తయారు చేసుకుంటాము అనుకుంటు యూజ్ చేసుకుంటారంట అందుకనే ఆర్గానిక్ అన్నప్పుడు ఏ కెమికల్ లేకుండా అట్లా ఉంటది కదా కాబట్టి మనం మట్టి పాత్రలు అయితే తీసుకొని మట్టి పాత్రలలో వండుకుంటే ఇంకా ఎక్కువ హెల్త్ బాగుంటది కాబట్టి మట్టి పాత్రలు వాడుకోవాలనే ఉద్దేశంతో నల్గొండ నుంచి అయితే వచ్చిండ్రు వీళ్ళు ఆ మొత్తం కైతే మొత్తం పాత్రలు అయితే తీసుకున్నారు అయితే ఇప్పుడు ప్లేట్లు అవి అయితే లేవు గ్లాసులు ప్లేట్లు కానీ కానీ ఇప్పుడు అయితే కుకింగ్ ఐటమ్స్ మాత్రం తీసుకోవడానికి అయితే వచ్చినారు కావాలంటే నచ్చితే మీకు గుణంగా వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు న్యాచురల్గా ఓకేనా లైక్ షేర్ సబ్స్క్రైబ్ సపోర్ట్ మై ఛానల్ ఈ సపోర్ట్ ఇట్లా ఇట్లా వచ్చి తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఇంటి దగ్గరకు వచ్చి సపరేట్గా తీసి అనేది ఉంటుంది కాబట్టి ఓకేనా బాయ్